ఒకవేళ నాకు ఈ తల ముందే ఉండుంటే అమ్మా ఎవరితోనూ యుద్ధం చేసేవాణ్ణి కాదు. ఎందుకంటే అప్పుడు నేను నా బుద్ధి ఉపయోగించి ఉండేవాణ్ణి కదా. ఇప్పుడు చూడండి, ఈ శిరస్సు కారణంగా అమ్మా మీ పుత్రుడికి ఏ సమస్య ఎదురు కాదు. అమ్మా, ఎప్పుడైనా మీకు నమ్మకం కలిగింది కదా. నేను మరింత మంచితనంతో, మరింత హృదయ సౌందర్యంతో ఉన్నాను కదమ్మా.
తన ఈ రూపమే అన్నిటికంటే ముందు నా చిత్రంలో గోచరించింది. అయినా నేను ఒప్పుకోలేకపోయాను. ఇంత కఠినంగా ఎలా మారిపోయాను నేను?
నీ చిత్రం నుండి వెలువడిన ఆ ప్రకాశం నీ మనసుకు సమగ్రమైన రూపం. నీ మనసే నీ ముందుకు వచ్చి నీకు నిన్ను దర్శింపజేసింది. నీవు చెడిపోయిందనుకున్న ఈ చిత్రరూపమే సమీప భవిష్యత్తులో నీకు కలగనున్న శుభాలకు సంకేతం.